హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు వారందరూ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇందులో ముఖ్యమైన టాపిక్ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేవి ఖచ్చితంగా ఏ నెలలో అయితే జరగబోతుంది అనేది ఒక అప్డేట్ అనేది వచ్చేసింది. అయితే ఈ డిసెంబర్లో కొత్త పెన్షన్లకు సంబంధించి ఎటువంటి దరఖాస్తులు అనేది తీసుకోవడం అయితే లేదు. ఎందువల్ల ఈ దరఖాస్తులు అనేవి తీసుకోవడం లేదు అనేది మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ డిసెంబర్ నెలలో ఈ దరఖాస్తులు అనేది తీసుకోలేదు కాబట్టి ఈ జనవరిలో అయినా తీసుకుంటారా అనేది ఒక ప్రశ్న. తప్పకుండా అయితే ఈ పెన్షన్కు సంబంధించి దరఖాస్తులు అనేది ఈ జనవరిలో అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా ఎటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం డిసెంబర్ రెండవ తేదీ అయితే దరఖాస్తులు అనేది చేసుకోవచ్చని చెప్పి న్యూస్ పేపర్లో అయితే ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. కానీ దీని కారణం వల్ల జరగలేదు. అది ముందుగా చూసుకుంటే రేషన్ కార్డులకు అప్లికేషన్ అనేది తీసుకుంటాము అనేది తెలియజేశారు. అయితే ఈ రోజు న్యూస్ పేపర్లో చూసుకుంటే దీనికి సంబంధించి ఒక ఆర్టికల్ అనేది వేశారు. అందులో హెడ్లైన్ ఏంటి అంటే ఈ సంక్రాంతికి రేషన్ కార్డులు లేనట్టే అని. అయితే ముందుగా చూసుకుంటే రేషన్ కార్డులు ఇంకా రాలేదు. ఇక కొత్త పెన్షన్లు వస్తాయా అని చూసుకుంటే ఈ రెవెన్యూకు సంబంధించి కొన్ని దరఖాస్తులు అయితే ఉన్నాయి. అవన్నీ పూర్తి చేసుకుని తరువాత కొత్త పెన్షన్ అనేది దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఈ ntr bharosa pension తీసుకోవాలి అని అనుకుంటే ఏపీ ప్రభుత్వం ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకుంటుంది. దీనికి సంబంధించి అఫీషియల్గా జీవో అనేది విడుదల చేస్తుంది. ఈ పెన్షన్కు సంబంధించి గైడ్లైన్స్, దరఖాస్తులు ఫాములు విడుదల అయితే చేయాలి. ఇవన్నీ విడుదల అయిన తర్వాతే ఈ కొత్త పెన్షన్కు మీరు దరఖాస్తులు అనేది చేసుకోవచ్చు. ఇందులో ఒక సమాచారం కూడా రావడం అయితే జరిగింది. ఈ నెల పదహారున క్యాబినెట్ మీటింగ్ జరగబోతుంది అని. ఏది ఏమైనా ఈ మీటింగ్లో కొత్త రేషన్ కార్డులకు మరియు కొత్త పెన్షన్లకు సంబంధించి గైడ్లైన్ అనేది ఏపీ ప్రభుత్వం తెలియజేస్తారు. చూద్దాం. ఇకపోతే ఈ జనవరిలో ఈ జన్మభూమి టూ అనేది లాంచ్ కాబోతుంది. ఈ కార్యక్రమంలో ఈ పథకాలకు సంబంధించి దరఖాస్తులు ఈ గ్రామ సభ్యుల ద్వారా తీసుకునే విధంగా ఉంటుందని చెప్పి ఒక సమాచారము. ఏది ఏమైనా ఈ డిసెంబర్ నెలలో అయితే ఈ దరఖాస్తులు అనేది స్వీకరించలేదు. చూద్దాం, ఈ జనవరి నెల నుండి అయితే ఈ పెన్షన్లకు మరియు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి దరఖాస్తులు స్వీకరిస్తారు అనేది ఈ డిసెంబర్ పదహారున ఈ క్యాబినెట్ మీటింగ్లో తెలియజేస్తారు. ఓకేనా? నేను మీకు ఈ వీడియో జెన్యున్గా అయితే చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే దీనికి సంబంధించి పేదలు చాలామంది అయితే ఉన్నారు. ఈ రేషన్ కార్డులకు మరియు కొత్త పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వారికి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి నా యొక్క అభిప్రాయము. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇటువంటి పథకాలకు సంబంధించి మీకు ఎప్పటికెప్పుడు నేనైతే వీడియో చేసి చూపిస్తాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.